సోదరులారా, సోదరీమణులారా, అందమంటే చందమంటే సినిమా యాక్టర్లు అందంగా ఉంటారు మేకప్ చేసుకొని, మేకప్ తీసేస్తే ఎలా? సో దీని మీద ఒక్కొక్క రకాల పరిస్థితులు ఉన్నాయి. సో అది కూడా ఈ దేశంలో ఉపాధికి సంబంధించి అనేక రంగాల్లో ఉన్నట్టుగా ఇది కూడా ఒక రంగంగా మనకు కనిపిస్తూ ఉన్నది. సో దాన్ని ఉపాధి రంగంగా ఎంకరేజ్ చేద్దామా వద్దా అనేది దేశం ముందున్నటువంటి, ముఖ్యంగా ప్రజల ముందు ఉన్నటువంటి ప్రధానమైన సమస్య. సో దానివల్ల అదేం బాంబ్ బ్లాస్టింగ్లు కాదు కదా, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కాదు కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళు అందాల పోటీలు కొంతమందిగా కూడి ఆడ పోటీ పెట్టుకొని వాళ్ళు ఏదో వెళ్ళిపోతారు కాబట్టి పెట్టుకొని రాని దాన్ని రాద్ధాంతం చేయడం ఎందుకు? అది హైదరాబాద్కి ఎప్పుడు అవకాశం వచ్చింది? ఇది భారతదేశానికి రావడమే కష్టం, అందులో హైదరాబాద్కి వచ్చింది. ఇక్కడ వీళ్ళంతా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలు ఆ పేరుతో పబ్లిసిటీ కొట్టేద్దామని చూస్తున్నారు అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. లేదు లేదు, అందం అనేది స్కిన్కి సంబంధించింది కాదు, మహిళని రెండో తరగతి పౌరాలుగా చూస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అందాల పోటీలకు వ్యతిరేక వర్గాలు ఏదైతే ఉందో ఆ ఆర్గనైజేషన్స్ చెప్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ రెండు తర్జన భర్జనలో ఇది ఎలా జరుగుతుంది అనేది ప్రశ్నార్థకం. పోలీసులకి సవాలుగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఛాలెంజింగ్గా తయారైన నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ వాళ్ళు పర్మిషన్స్ అన్నీ తీసుకునే వస్తారు. ఎందుకంటే ఇండియాకి వచ్చినప్పుడు, ఇండియాలో ఒక రాష్ట్రంలో చేస్తున్నప్పుడు నేషనల్ లెవెల్లో కూడా పర్మిషన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మరి వాళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్కి టచ్ అయి ఉంటారు, వాళ్ళు కలిసి ఉంటారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉంది. సో వామపక్షాలు చేసేటువంటి యుద్ధం సరే వాళ్ళు చేసి నినదించేటువంటి ఇది కోణం ఉంటే ఉండొచ్చు, కానీ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తుంటారనే దానికి వచ్చినప్పుడు అది సంఘ విద్రోహ కార్యకలాపం కాదు కాబట్టి ఎక్స్క్యూజ్ చేయొచ్చు అనేది ఇంకొక మాట వినపడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. చాలామంది బ్యూటీ పార్లర్లకు నడిపేటువంటి వాళ్ళు అది జరిగితేనే మంచిది అంటూ ఉన్నారు, ఎందుకంటే మాకు బిజినెస్ జరుగుతుంది బాగా అనేది. సో ఇవాళ రేపు పెళ్లి కొడుకుని కానీ పెళ్లి కూతురుని కానీ మేకప్ చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం పెళ్ళిళ్ళలో. అదేవిధంగా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కూడా మేకప్ చేస్తూ ఉన్నారు. సో అందాల పోటీలు ఉండాలా వద్దా అనే దానికి సంబంధించి దాని మీద అనేక సంవత్సరాలు బట్టి నేను విద్యార్థి దశ నుంచి నాకు ఈ అందాల పోటీలు, నేను ఇంటర్ డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వచ్చినప్పటి నుంచి అందాల పోటీల గురించి వింటా ఉన్నాను. సో దాని మీద ఇదే చర్చ జరుగుతూ ఉన్నది. అంటే ఇన్ని సంవత్సరాలు బట్టి సుమారుగా 20-30 సంవత్సరాలు బట్టి చర్చ వింటున్నాను. ఈ నేపథ్యంలో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తా ఉన్నాను. అందాల పోటీలు వద్దని ఒక వర్గం, అందాల పోటీలు ఉండాలని చెప్పేసి బ్యూటీ పార్లర్లు లేకపోతే దానికి సంబంధించి బ్యూటీ పార్లర్ కిట్స్ అమ్మేటువంటి ఆర్గనైజేషన్స్, ఆ వ్యాపార సంస్థలు కోరుకుంటా ఉన్నాయి. సో అందాల పోటీలకు సంబంధించి మన రాష్ట్రం మన దేశం వ్యతిరేకిస్తుందా అంటే కాదు కదా. చాలా దేశాలు దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాయి, వాళ్ళ దేశాల ప్రతినిధులుగా చాలా దేశాలు వస్తూ ఉన్నాయి. మరి అది ఇంటర్నేషనల్ లెవెల్లో ఉద్యమం ఉండాలి. మరి మా హైదరాబాద్లో వద్దనేదా లేకపోతే భారతదేశంలో ఈ అందాల పోటీలు వద్దనే దాని మీద కూడా అనేక ప్రశ్నలు మన తొలిచివేస్తున్నాయి. మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయండి. సో అందుకోసం మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుకూలంగా నేపథ్యంలో సో మీరు అందాల పోటీలు వద్దన్నప్పుడు మీరు శ్రమశక్తికి సంబంధించిన అవార్డులు ఇచ్చే ప్రయత్నం చేయాలి.
తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ భారత ప్రభుత్వం నుంచి కానీ స్త్రీ శక్తి అవార్డులు రెగ్యులర్గా ఇప్పించే ప్రయత్నం చేయండి. మీరు నంది అవార్డులు ఇస్తే, లేకపోతే ఫిలింఫేర్ అవార్డులు ఇస్తే, ఉత్తమ నటి అవార్డులు ఇస్తే మీరు ఎప్పుడు మాట్లాడరు. అందాల పోటీలు అనేసరికి చేస్తున్నాయి కాబట్టి రాజకీయ పార్టీలు దీన్ని మనన చేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. నేను ఆ భావజాలం ఎరిగిన వాడిని కాబట్టి చెప్తా ఉన్నాను. సో మీరు ఒకటి వద్దన్నప్పుడు మీరు ప్రత్యామ్నాయం చూపించాలి. స్త్రీ శక్తి అవార్డులు ఎందుకు ఇవ్వమని అడగట్లేదు మీరు? మహిళలకు సంబంధించి వివిధ రంగాల్లో అవార్డ్స్, వాళ్ళు పనిచేసే రంగాల్లో state level, national level awards ఇవ్వమని ఎందుకు అడగట్లేదు? సినిమాలకు సంబంధించి బెస్ట్ హీరోయిన్, బెస్ట్ యాక్ట్రెస్ అవార్డ్స్కి సంబంధించి ఎందుకు మాట్లాడడం లేదు అనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా ఉన్నది. సో చేస్తే చేసుకోనియండి అనేది ఒకటి వినపడతా ఉంది. మహిళలకు సంబంధించి మహిళలంటే బంగారం, మహిళలంటే పట్టుచీరలు, మహిళలంటే మేకప్ కిట్స్ లేగా తయారవుతుందని చెప్పేసి ఒక వాదన ఉన్నది. సో అది వ్యాపారంలో అది ఒక వ్యాపారం అనేది ఇప్పుడు అర్థమవుతా ఉన్నది. సో మీరు మద్యపాన నిషేధానికి సంబంధించి చర్చ జరిగేటప్పుడు మగోళ్ళు బాగా తాగుతారు 100కు 90%, మహిళలు 10% తాగుతున్నారు అనేది కొంత నివేదికల ద్వారా అర్థమవుతా ఉన్నది. సో మహిళలందరినీ కలుపుకొని ఉద్యమం, మద్యపాన వ్యతిరేక ఉద్యమం చేద్దామంటే మహిళలే టెండర్లు, మహిళల పేర్ల మీదనే టెండర్లు వేస్తూ ఉన్నారు. సో ప్రభుత్వాలు ప్రజల్ని ఎట్లా ఇది అవుతుంది, ప్రజలు ఎలా ఉన్నారనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా ఉన్నది. సో మహిళలే పోయి టెండర్లు వేస్తుంటే మరి మహిళల్ని ఎలా ఎదుర్కొంటారు? మగవాళ్ళని అడ్డుకునే ప్రయత్నం జరిగింది. సో మహిళలే టెండర్లు వేస్తూ ఉంటే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ పోయి వాళ్ళ పేర్ల మీదనే అంతా ఉంటుంటాయి, రిజిస్ట్రేషన్ లేక నుంచి వాటికి సంబంధించిన ఫండింగ్ కానీ బ్యాంక్ అకౌంట్లు కానీ డబ్బులన్నీ. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుకూలంగా ఏదైతే ఉన్నదో సో అది దానివల్ల పెద్ద లాభం లేదు, పెద్ద నష్టము లేదు. కొన్ని వ్యాపారాలు విస్తరిస్తాయి అనేది అదొక ట్రెండ్గా నడుస్తున్నది గత 2-3 దశాబ్దాలుగా నేను చూస్తున్నాను, వింటున్నాను, చదువుతా ఉన్నాను కాబట్టి. సో అందుకోసం అన్ని రంగాల వ్యాపారాలు స్ట్రెంగ్తన్ కావాలి. అది పెద్ద యాంటీ సోషల్ ఎలిమెంట్ ఏం కాదు, సంఘ విద్రోహ కార్యకలాపం కాదనేది ఒక కోణంగా ఉన్న, రెండోది అందాన్ని కొలవలేమని అన్నప్పుడు దానికి ప్రత్యామ్నాయం చూపించాల్సిన బాధ్యత కూడా దాని మీద, దానికి అందాల పోటీలకు ఎగనిస్ట్గా పనిచేసే వాళ్ళకి సంబంధించి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఉన్నది. సో మా మేడం ఈ వీడియో చూస్తే మళ్ళీ నన్ను తిడతారేమో, అయినా కూడా రెండు వర్షన్స్ చెప్తున్నాను కాబట్టి ఎక్స్క్యూజ్ చేస్తారని భావిస్తూ ఉన్నాను. సో అన్ని వైపులా అధ్యయనం చేసి చెప్తే నాకు my Guru excuse చేస్తారు, క్షమిస్తారని. ఎందుకంటే ఈ వీడియో చేసేటప్పుడు మా మేడం కూడా నేను పంపిస్తాను కాబట్టి తను చూస్తారు. చూసిన తర్వాత భరించే స్థాయిగా నా మాటలుంటే ఓకే నానా అని పెడతారు. స్టేజ్ డోస్ ఏమైనా మించితే మాత్రం ఫోన్లు వస్తాయి, ఫోన్లు చేసి తిట్లు కూడా పడతాయి. కోపం వస్తే ఫోన్ చేసి కట్ చేస్తారు. ఇవన్నీ ఉంటాయి. మా అమ్మలని ఎలా గౌరవిస్తామో అలానే మా మేడంని కూడా గౌరవిస్తాను. దాదాపుగా అమ్మాయి అనుకోవచ్చు మా మేడంని కూడా. సో ఇది పరిస్థితి. సో ఏదేమైనా ఇప్పటికే నేను మీ అభిప్రాయాలు అడిగాను కాబట్టి సో ఏమనుకుంటుందో చూద్దాం. మరింతమంది లీడర్స్తో పాటు మహిళలకు సంబంధించిన అభిప్రాయాలు కూడా మన ఛానల్ ద్వారా తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఆ విధంగా దీనికి సంబంధించి ఎలాంటి ఒపీనియన్స్ ఉన్నాయనే దాని మీద ముందుకు వెళదాం. జనరల్గా కవులు, రచయితలు అంతా కూడా మహిళని అందంగా మన అంటే కొన్ని నవెల్స్, కవితలు, కొన్ని ప్రవరుడు వరూధిని అన్నట్టుగా ప్రవరుడు ఒక ఉత్తమ వ్యక్తి, తనని అందమైన మహిళ, అందమైన యువతి వరించింది, చాలా అందంగా ఉంటుంది అనేది అట్లా చూపెడతారు. సో సినిమాలు, నాటకాలు, నాటికలు, డ్రామాలు, అదేవిధంగా టీవీ సీరియల్స్, అదేవిధంగా కళారంగం, సాంస్కృతిక రంగాలకు సంబంధించి మనం ఈ అందానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంటుంది గ్రామీణ ప్రాంతాల్లో. సో ముఖ్యంగా సిటీలకు సంబంధించి వచ్చినప్పుడు కలర్ వస్తుంది, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి వ్యవసాయ రంగానికి సంబంధించి వచ్చినప్పుడు పనిచేస్తుందా లేదా అనేది ఇది. సో గ్రామాల్లో బ్యూటీ అని పిలుచుకుంటుంటారు, అది జనరల్ న్యాచురల్గా. తర్వాత మండల బ్యూటీ అంటారు, జిల్లా బ్యూటీ అంటారు, రాష్ట్ర బ్యూటీ అంటారు. జనరల్గా నిక్ నేమ్స్ ఇచ్చేస్తూ ఉంటుంటారు. సో అందం అంటే దేనికి కొలమానం? సో అందం అనేది స్కిన్కి సంబంధించిందా, మనసుకు సంబంధించిందా, మానవతా దృక్పథంతో హెల్పింగ్ నేచర్ ఉందా అంటే, సో ఓ అక్క ఉంటుంది నారాయణమూర్తి, సుధా నారాయణమూర్తి అక్క. సో అక్కకి సంబంధించి చాలాసార్లు విన్నాను, చూసినప్పుడు చాలా పర్ఫెక్ట్ స్త్రీ శక్తి అవార్డు గ్రహీత ఈ అక్క లాంటి వాళ్ళకి ఇవ్వచ్చు అనిపించినది, చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తారు. దాంతో పాటు మానవతా దృక్పథంతో నేను డైరెక్ట్గా కలలేదు కానీ అక్కనే సుధా నారాయణమూర్తి, సో నారాయణమూర్తి గారు మిస్సెస్ అక్క చాలా సర్వీస్ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అట్లా ఇస్తే ఈ అవార్డు అక్కకి ఇవ్వాలి. సో ఎందుకంటే వాళ్ళు కొలమానాల ప్రకారం చూసినప్పుడు అక్క హ్యాండ్సమ్గా ఉంటారు. కానీ సో అక్క సర్వీ అంటే ఒక వ్యక్తిని అందాన్ని పోల్చినప్పుడు స్కిన్ను, అదేవిధంగా తెలివితేటలు, అదేవిధంగా సేవాభావం, మానవతా దృక్పథం కలగలిపినటువంటి వాళ్ళు అందంగా ఉన్నారని అవార్డు ఇవ్వాల్సి వస్తే అట్లా వస్తుంది. కానీ ఈ అందాల పోటీలకు సంబంధించి ఒక స్కిన్కి సంబంధించింది కొన్ని 10, 20, 50 ప్రశ్నలు, రకరకాల డ్రెస్, ఇవన్నీ క్యాట్ వాక్లు ఇవన్నీ పెట్టారు. వాళ్ళ పోటీలు వాళ్ళు పెట్టుకుంటారు. ఒలింపిక్స్ సంబంధించి మాత్రమే నేను టాలెంట్గా భావిస్తాను. సో కొంతమంది ఏదో సినిమాలో బ్రహ్మానందం చెప్తూ ఉంటాడు, పేకాడుతుంటే పోలీసులు పట్టకపోయారంటే అదేంటి పేకాడితే పోలీసులు పట్టకపోవటం ఏంది, అది ఆర్టు, ఒక కళ అంటుంటారు. సో ఇట్లా ఉంటుంటాయి. సో కొంతమంది సమర్థించేవాళ్ళు, కొంతమంది వ్యతిరేకించేవాళ్ళు ఉంటారు. మహిళలు సో ఇవాళ మరి సినిమాల్లో, టీవీలలో, కళా సాంస్కృతిక రంగాల్లో అందానికి సంబంధించినటువంటి ప్రదర్శనలు జరుగుతున్నప్పుడు స్పందించినటువంటి సంఘాలు, ముఖ్యంగా మహిళా సంఘాలు ఒకసారి వచ్చినప్పుడు ఇట్లా పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టడం, గొడవ చేయటం అనే దాని మీద భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. పబ్లిసిటీ కోసం ఒకటంటే అందాన్ని కొలవలేమనేది రెండో వైపుగా చేస్తున్నాయి. మొదటి నుంచి వామపక్ష సంఘాలన్నీ కూడా అందాల పోటీలకు వ్యతిరేకంగానే ఉన్నాయి. సో నేను కూడా వ్యతిరేకమైనప్పటికీ కూడా ముందున్న కర్తవ్య రీత్యా, ఛానల్ రీత్యా వర్షన్స్ నేను ఇప్పటిదాకా చదివినాయి, ఇప్పటిదాకా విన్నవి, ఇప్పటిదాకా చర్చించిన అంశాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. సో పెద్దలారా, మిత్రులారా, ఇది నాది జర్నలిస్ట్ కోణం నుంచే చూడమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మరింతమంది మహిళా సోదరిమణుల్ని, మహిళా లీడర్స్ని, అమలక్కల్ని మాట్లాడిపించే ప్రయత్నం అయితే దీని మీద డిబేట్ చేద్దాం. సో ఆ విధంగా ఈ కార్యక్రమానికి సంబంధించి చూద్దాం. మరి అది అనేక దేశాలతోనే అనేక రాష్ట్రాలతోనే ముడిపడి ఉన్న అంశం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఇండియన్ గవర్నమెంట్కి సంబంధించిన అంశాలుగా ఉన్నాయి. అక్కడ సెంటర్లో బీజేపీ, ఇక్కడేమో కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళు ప్రధానమైనటువంటి ఇదిగా ఉన్నారు కాబట్టి సో వాళ్ళ అనుమతులు ఏం లేకుండా జరుగుతుందని భావించలేం. సో వామపక్షాలు వ్యతిరేకిస్తున్నట్టుగా మనకి వినపడతా ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది కాబట్టి వీళ్ళు పెద్ద ఎత్తున గగ్గోలు పెడతా ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, ఇది జర్నలిస్ట్ కోణంగా భావించని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనండి.